నమస్తే మల్లన్న.
నమస్తే శివ.
మల్లన్న.
చెప్పు మిత్రమా, నాకేమన్నా పనుందా?
అవును మల్లన్న.
ఏమిటది? ఏమన్నా వేసాను చెప్పు, కొడుకుని అడ్డంగా నరుకుదాం.
అవును మల్లన్న.
ఎవడ నమ్మకుడు మద్దలు చేసి చాలా రోజులైంది. వాడి రక్తాన్ని నా భ్రాంతులు కలుపుకొని త్రాగుతా.
ఎవరో సిబిఐ ఆఫీసర్ అర్జున్ అట. వాడు నాపై ఎంక్వైరీ చేస్తున్నాడు అని తెలిసింది. వాడు నాపై ఎంక్వైరీ చేస్తే అది నా పదవికి ప్రమాదం.
శివారెడ్డి, వాడు అడ్డు తొలగించి నీకు అడ్డు లేకుండా చేస్తా. ఈ సీమలో నువ్వు చల్లగుండాలి. నీ అండదండ నాకెప్పుడు ఉండాలి.
నీకు నాకు ఆ భరోసా ఉంటే చాలు మల్లన్న, నేను హాయిగా నిద్రపోతా. మల్లన్న, మరో గుడ్ న్యూస్.
ఏమిటి మిత్రం అది?
రేపు జరగబోయే అసెంబ్లీ ఎన్నికల్లో బంపర్ మెజార్టీతో గెలిచే మన వ్యాపారానికి ఎదురే ఉండదు.
శివారెడ్డి, నిన్ను గెలిపించే బాధ్యత నాది. అవసరమైతే అడ్డుగా వచ్చి నా కొడుకుని అడ్డంగా నరుకుదాం.
ఆ రాజారెడ్డి గారి హత్య అడ్డు తొలగించుకున్నాను. ఈ రాష్ట్రంలో మనకి ఎదురే లేదు. ఈ రాష్ట్రాన్ని మన గుప్పెట్లో పెట్టుకొని పరిపాలించవచ్చు.
శివారెడ్డి, నీకు నా అండదండలు ఎప్పుడు ఉంటాయి, సహాయ సహకారాలు ఎప్పుడు ఉంటాయి. నువ్వు ఈ రాష్ట్రానికి హోమ్ మినిస్టర్ అయితే పోలీసు యంత్రాంగం మొత్తం మన గుప్పెట్లో ఉంటుంది.
రేపు జరిగిపోయే ఎలక్షన్లు బంపర్ మెజార్టీతో గెలిచి హోమ్ మినిస్టర్ అయితే మన వ్యాపారానికి ఎదురే లేదు. ఈ పోలీస్ వ్యవస్థ మొత్తం మన అధీనంలో ఉంటుంది.
శివారెడ్డి, నిన్ను గెలిపించే బాధ్యత నాదే. అవసరమైతే నా కుర్రలను తీసుకెళ్ళి రిగ్గింగ్ చేయించు. అది సరే, మన మహేంద్ర ఏం చేస్తున్నాడు?
త్వరలో మన ముగ్గురిని కలిపే ఏర్పాటు చేస్తా. మహేంద్ర లాంటి వ్యక్తి అవసరం మనకు చాలా ఉంది. మహేంద్ర పేరు చెబితే హైదరాబాద్, ఢిల్లీ, బొంబాయి లాంటి మహానగరాల్లో స్మగ్లర్లు సైతం ప్రాణాలు అరచేతుల్లో పెట్టుకుని తిరుగుతారు.
శివారెడ్డి, ఈ దేశానికి సంబంధించిన రక్షణ వ్యవస్థ ఉండే ఫైల్ ఏదో సంపాదించాలని తిరుగుతున్నాడు. బహుశా ఏదో మాస్టర్ ప్లాన్ వేసి ఉంటాడు.
మళ్ళా మహేంద్ర లాంటి వ్యక్తి మనలో ఉంటే ఈ దేశాన్ని బంతి ఆట ఆడుకోవచ్చు.
మిత్రమా, ఎవడో పరశురామట, వాడు కొత్తగా ఈ పరిస్థితిలో అడుగు పెట్టాడు. వాడిని ఒక కంట కనిపెట్టుండు.
వాడి సంగతి నాకు వదిలి, మనం నమ్మిన బంటు డిఎస్పి విజయ్ చూసుకుంటాడు. మనకు ఎటువంటి ప్రాబ్లం లేదు, అంతా వాడే చూసుకుంటాడు.
శివారెడ్డి, నీకు ఆ పవర్ ఉంది నాకు తెలుసు. ఎలాగైనా కానీ వాడి కన్ను నా వ్యాపారం మీద కొన్ని చూసే బాధ్యత.
మల్లన్న, నీ పేరు చెప్తే ఈ అడవి హడలిపోతుంది. నీ అడుగు చప్పుడు వింటే గుండె పగిలి చేస్తారు ఈ మనుషులు. అలాంటి నిన్ను ఎదిరించే దమ్ము ధైర్యం ఎవరికి?
శివారెడ్డి, ఈ సీమలో నిన్ను ఎదిరించే మునగాడలేడు. నీ మేధా శక్తికి లేదు. ఈ శుభ సందర్భంలో మన నిశ్చయతోటి విందు చేసుకుందా.
హాయ్ బేబీ, మల్లెపూల వాసనతో రగిలిపోతున్నావుగా.
కాదు సత్య, గుంటూరు గులాబ్ జాముల గుమాయిస్తుంది.
హలో మిస్టర్, ఎవరు మీరు?
మిస్, మేమెవరో తెలీదా?
మీరేమన్నా రాజా మంత్ర తెలియటానికి?
మిస్ మోహన్ సుందరి, మల్లన్న ముఖ్య అనుచరులం మేము.
మల్లన్న అతనెవరు? సీఎమ్మా పిఎమ్మా?
హలో బేబీ, అంతకన్నా ఎక్కువే.
వాళ్ళు సైతం మా బాస్ కోసం క్యూలో నిలబడతారు.
అలాగైతే ఇంకేం, తమరు ఇక్కడ నుంచి దయచేయండి.
వెళ్తాం. కుసమలా ఇరబూసే నిన్ను కావలించుకొని అప్పుడు వెళ్తాం కదరా ధర్మ.
అవును సత్య,
సత్య ధర్మ పేర్లు మంచివే, కానీ మనుషులే దుర్మార్గులు. మర్యాదగా ఇక్కడ నుంచి వెళ్ళండి.
వెళ్ళడానికి కాదు మిస్ వచ్చింది.
నా పేరు అనిత.
What a wonderful name Anitha.
పేరు తగ్గ అందం నీది.
కిందకి ఇక్కడికి ఎందుకు వచ్చారు?
నీలోని అందాన్ని ఆస్వాదించడానికి.
ఏయ్
ఆ బ్రహ్మదేవుడు మా కోసమే పుట్టించాడే.
సత్య, మాటలు జాగ్రత్తగా మాట్లాడు.
ఎలా మాట్లాడాలో మీరు చెప్పండి, నేర్చుకుంటాం.
Anitha, I love you Anitha.
అలాగైతే
ఏమంటావు?
చేయమంటానా? చంప చెల్లుమంటుందంటాను.
నా మనసు జిల్లుమంటుంది.
సత్య ధర్మ, మీరు పట్టపగలు రోడ్డు మీద గొడవ చేస్తే నలుగురిని పిలిచి అల్లరి చేస్తాను. వాళ్ళే మీకు దేహశుద్ధి చేస్తారు.
చూడు మిస్, మల్లన్న మనసులో గొడవ పెట్టుకుంటే నీ పరిస్థితి దారుణంగా ఉంటది.
ఈ ధర్మాతో ఎదురు తిరిగితే ఎవరి చీటైనా చెల్లినట్టే.
ఆశ్చర్యంతో విర్రవీగుతున్న మిమ్మల్ని నా చరణ్ వస్తా మీ అంతు చూస్తాడు.
రానివే మీ చరణ్, వాడి కోసమే మేము ఎదురు చూస్తున్నాం.
వాడు వస్తే మా చేతిలో చచ్చిపోతాడు.
అంత సీన్ లేదు. నా చరణ్ గురించి తెలియక మీరు అలా మాట్లాడుతున్నారు.
నీ ప్రియుడి సాహసం గురించి తెగ రెచ్చిపోతున్నావు. సత్య,
సత్య, దీంతో మాట్లాడనవసరం. దీన్ని ఒక పట్టు పట్టాల్సిందే. రా రా.
ప్లీజ్.
ఎవర్రా నువ్వు? ఈ సత్యాన్ని ఎదిరిస్తావంట నువ్వు? నేనేం చేస్తానో చూడు.
రేయ్, ఒంటరిగా ఉన్న ఆడవాళ్ళతో చెలగాటమాడే మీలాంటి వాళ్ళకి సరైన బుద్ధి చెప్పడానికి రా ఈ చరణ్ వచ్చాడు.
రే, ఆడపిల్లతో ఆట్లాడుతుంటే మూడంతా పాడు చేసావు కదరా.
రేయ్, మీ బాస్కు పార్సల్ పంపిస్తాను రా.
ఈ చరణ్ మా మల్లన్న మనుషులతో గొడవ పెట్టుకుంటే నీ పరిస్థితి దారుణంగా ఉంటది.
రే, మా బాస్ సంగతి పూర్తి తెలియక మాతో విరోధం పెట్టుకుంటున్నావు.
రేయ్, ఈ చరణ్ పేరు వింటే మీలాంటి వీధి రౌడీలకి గుండెల్లో అలజడి మొదలవుతుందిరా.
నీలాగా హీరో పోజులు ఇచ్చిన వాడిని చాలా మందిని చూసా.
రే, ముందు మాతో ఢీకొని తర్వాత మా బాస్ జోలికి వెళ్ళరా.
రేయ్, చాలా మందిని చూస్తుంటావు. మీలాంటి రౌడీలకి రౌడీ సింహం రా ఈ చరణ్. ఈ చరణ్తో పెట్టుకుంటే మీ జంక్షన్ జామ్ అయిపోతుంది.
నీలాగా హీరో పోజులు ఇచ్చిన వాళ్ళని చాలా మందిని చూసా.
ఏ, మర్యాదగా మా దారి కట్టు తప్పుకో, లేకపోతే మా చేతిలో చచ్చిపోతావు.
రేయ్, వాళ్ళని అడ్డు తొలగించడమే కానీ అడ్డు తప్పుకోవటం ఈ చరణ్ హిస్టరీలోనే. ఆఫ్టర్ ఆల్ మీరే.
నీలాంటి మనగాల్ని హతమార్చిన నువ్వు మాకు ఒక లెక్క కాదు.
అయినా ఒక ఆడపిల్ల కోసం మనం ఫైట్ చేసుకోవటం నాకిష్టం లేదు.
వీరికి పందలారా, వెళ్ళి మీ బాస్తో చెప్పండి, ఈ చరణ్ జోలికి వస్తే చంపేస్తాడని.
ఏంద్రా ఊరుకుండే కొంత రెచ్చిపోతున్నా.
రే సత్య, ఏడుతో మాట్లాడనవసరం, నేను ఒక పట్టు పట్టాల్సిన. రారా చూసుకుందాం, రారా చూసుకుందాం.
అనిత, ఈ చరణ్ ఉండగా నీ మీద ఈగ కూడా వాళ్ళనివ్వను.
చరణ్, ఆ నమ్మకంతోనే జీవిస్తున్నాను.
అమ్మాయి గారు ఈరోజు మంచి హుషారుగా కనపడుతున్నారు.
చరణ్, మన ప్రేమ ఇంత తొందరగా చిగురిస్తుందని నేను అస్సలు అనుకోలేదు.
అనిత, నీలాంటి అందాలు యువరాని ఈ యువరాజుకు దక్కడం నేను చేసుకున్న అదృష్టం. ఇప్పుడు ఒకటిస్తే తీసుకుంటాను.
ఏమిటా ఒకటి సెలవివ్వండి.
ఒంటరిగా తిరుగుతున్న నాతో జత కలుతాడు. ఇప్పుడు ఒకటిస్తే తీసుకుంటాను.
అవన్నీ మన పెళ్ళైన తర్వాతే బాబు.
అనిత, అంతటి వరకు ఆగలేను.
కాకపోతే ఎలా చరణ్?
అనిత, నీ అందాల కళ్ళలో ఒక జూనియర్ ఎన్టీఆర్ కనపడుతున్నారు. బహుశా నీ అందాన్నంతా నీ రాజు కోసమే దాచినట్లున్నా.
అబ్బో, ఏంటి ఈరోజు అబ్బాయి గారికి కవితం కాస్త ఎక్కువైనట్టే ఉంది.
అవ్వదా మరి, అవ్వదా మరి? మన మనసులు ఎప్పుడో ఏకమయ్యాయి. మూడొచ్చినప్పుడు ముద్దు పెట్టుకోవాలని నీకు తెలీదా?
అబ్బా, నీ మాటలతో నన్ను మురిపిస్తున్నావు కదా చరణ్.
అనిత, కవ్వించి ఊరిస్తావు కానీ నీ అందాన్ని మాత్రం నాకు దక్కనివ్వవు.
అబ్బా వదులు చరణ్, ఎవరైనా చూస్తారు.
చూడని, ఇంటికెళ్ళి వాళ్ళు కూడా ప్రాక్టీస్ చేస్తారు.
చరణ్, చరణ్, నీ కౌగిల్లో ఇలాగే కలకాలం ఉండాలి అనేది నా ఆశ.
అనిత, అమ్మాయి గారు సిగ్గు పెళ్లి దాకా దాచుకోండి. I love you Anitha, I love you.
I love you Charan.
హే గోంగూర తోటకాడ కాపు కాస,
హే కోడి కూస వేళ దాకా ఎదురు చూసా,
హే గోంగూర తోటకాడ కాపు కాస,
కోడి కూస వేళ దాకా ఎదురు చూసా,
అంతలోనే పెరిగిపోయే ముద్దు ఆశ.
నీకు వెన్న ముద్దలిచ్చకుంట వెంకటేశ.
కోరుకున్న కోరకన్న గోరు ముద్దర పుడమ్మో.
ఓరి పిల్లడా తలగడా మల్లె పూల జల్లడా, నువ్వు నాకు నచ్చినావు అందగాడా.
ఓసి అమ్మడు గుమ్మడు అంత నచ్చినప్పుడు దాసమాకు ఉట్టి మీద బాల మీకడా. హే గోంగూర తోటకాడ కాపుగాస.
ఆ కోడి కూసే వేళ దాకా ఎదురు చూసా. హేరా రమ్మని కన్ను కొత్తగా కొంగునే చుట్టుకోనా, నా కమ్మని కన్నె కౌగిలింత కానుకివ్వనా.
చీ బొమ్మని నన్ను ఊరికే నెట్టినా వదులుతానా, నీ తీయని చెంపకిల్లకుండా ఉండగలనా?
ఏ గువ్వ గోరింకలాటకే పోదాము రావ గుమ్మ గుమ్మళ్ళ గోటికే.
చుమ్మ చుమ్మాల ముద్దుకే సందేడ రావెకున్న మా మిళ్ళ తోటకే.
వారి పిల్లడా మల్లుడా ఇంటికొస్తే ఎల్లుడా, కందిసేన పక్క నిన్ను కలుసుకోనా.
ఓసి అమ్మడు గుమ్మడు పొద్దు వాలినప్పుడు పెరటిలోన కిలక పట్టి మంచమయ్యనా. హే గోంగూర తోటకాడ కాపు కాస.
కొక్కరొక్క కోడి కోసే వేళ దాకా ఎదురు చూసే.
Hey baby, come, come, come. This is the time. You gotta sing it in the rhyme. Do be back, do be say and alright. Do be do be do be do be going alright.
హోని చెక్కిలి బుక్క చుక్కనే చక్కగా నొక్కుకోనా, ఆ పక్కగా నిన్ను కొమ్మ చాటు కెత్తికెళ్ళనా.
ఏందో పప్పులో నిన్ను ముద్దబంతి పువ్వులో నెట్టుకోనామా, గొప్పగా నీకు ఏకదాటి ముద్దులెట్టనా.
కయ్యా కయ్యాల పిల్లవే, కమ్మేసుకుంటే తీయ తీయాని పిల్లవే.
ఏ బొమ్మ గోపాలకృష్ణుడే నా బొమ్మ సోకు ఇంకా ముఖాలకొచ్చేది. I I
OC అమ్మడు గుమ్మడు గుప్పడంటే గుప్పెడు, నడుము వంపు చూసుకునే రోజు ఎప్పుడు?
ఓరి పిల్లగా చల్లగా అల్ల మల్లె పిల్లగా బయట జంకు జారిపోయే నాకు ఇప్పుడు.
హే గోంగూర తోటగాడ కాపు కాస,
కోడి కూస వేళ దాకా ఎదురు చూసా.
అంతలోనే పెరిగిపోయే ముద్దు ఆశ,
నీకు వెన్న ముద్దలిచ్చుకుంటా వెంకటేశ.
కోరుకున్న దూరకన్న గోరు ముద్దెప్పుడమ్మో.
పిల్లుడా తెలగడా మల్లె పూల జల్లడా నువ్వు నాకు నచ్చినావు అందగాడా.
ఓసి అమ్మడు గుమ్మడు అంత నచ్చినప్పుడు దాచమాకు ఉట్టి మీద బాల మీగడ.
ఏం చేస్తున్నావురా?
అర్జున్, నేను ట్రైనింగ్ పూర్తి చేసుకొని పిడుగురాళ్ళ స్టేషన్లో ఇన్స్పెక్టర్గా డ్యూటీ చేస్తున్నారా.
అరే పరశురాం, వెరీ గుడ్ రా, నీవు మెరిట్ స్టూడెంట్వి, ఆ జాబు సరైనదరా నీకు.
రే అర్జున్, నా గురించి అన్ని అడుగుతున్నావు, నువ్వేం చేస్తున్నావురా?
అరే పరశురాం, నేను సెంట్రల్ క్రైమ్ బ్రాంచ్లో పనిచేస్తున్నా. ఒక కేసు పని మీద ఇక్కడికి వచ్చా.
ఏం కేసురా అది? నా వంతు సాయం ఎప్పుడు ఉండి చెప్పురా.
పరశురాం, నీ సహాయం నాకు కావాలరా.
అర్జున చెప్పురా.
అదే 10 సంవత్సరాల క్రితం రాజారెడ్డిని చంపిన ఆ శివారెడ్డి గారిని దోషిగా నిరూపించి వాడిని జైలు మెట్లు ఎక్కించాలి.
అర్జున్, వాడికి ఆ పై ఆఫీసర్లు, రాజకీయ నాయకులు అండదండలు పుష్కలంగా ఉన్నాయిరా. వాడికి తోడు ఆ మహేంద్ర ఒకడు.
ఇతని వ్యక్తులు ఎంతటి వారైనా సరే మన డ్యూటీ మనం పర్ఫెక్ట్గా చేయాలి పరశురాం.
అర్జున్, వాడు త్వరలో ఈ రాష్ట్రానికి హోమ్ మినిస్టర్ అవ్వబోతున్నాడు. ఇంకా వాడి ఆగడాలు అరాచకాలు ఎక్కువ అవుతాయి.
అరే పరశురాం, నువ్వు లోకల్ పోలీస్ ఆఫీసర్వి, నేను సెంటర్లో పనిచేసేవాడిని. నేను ఎవరికి భయపడాల్సిన అవసరమే లేదు. వాడు దోషం నిరూపించి వాడు గురి శిక్ష పడేలా చేస్తా.
అర్జున్, నీ ధైర్య సాహసాలు నాకు తెలుసురా. నీకు ఎప్పుడు నా వంతు సాయం ఉంటుంది. బస్ స్టాప్లోకి రా.
బస్ స్టాప్లో వస్తా.
మహేంద్ర, మనుషుల ప్రాణాలు చెలగాటమాడి మందుతో విందు చేసుకుంటున్నావు.
వెతకబోయిన తీగ కాలికి తగిలినట్లు సరాసరి నా దగ్గరికే వచ్చావన్నమాట. నా స్థావరానికి వచ్చి నీ ఇష్టం వచ్చినట్లు వాగుతున్నావు. చాలా ధైర్యంగా నా దగ్గరకు వచ్చినంత మాత్రాన నువ్వేదో హీరో అని ఫీల్ అవ్వకు.
మహేంద్ర, నీలాంటి దేశద్రోహులు మహేంద్రులని ఎంతో మందిని చూశాను. ఈ చరణ్ పోటీ పడితే నీ పని అయిపోయినట్టే.
రే చరణ్, చావు లేని వాడికి కూడా చావును చూపెట్టగలడు ఈ మహేంద్ర. ఈ మహేంద్ర పేరు చెబితే మైసూరు నుంచి మాచర్ల వరకు అందరికీ హడలి. అలాంటి నన్ను నువ్వు ఏమీ చేయలేవు.
మహేంద్ర, ఎంతో మంది ప్రాణాలు తీసే నీకు నరకం చూపిస్తా. నువ్వు చేసే పనులన్నింటినీ ఆపివేస్తా. నువ్వు నీ సమాజ నిర్మాణానికి కొత్త పునాది వేసే పులిబిడ్డరా ఈ చరణ్.
రే చరణ్, అనవసరంగా నాతో ఢీకొంటున్నావు. చావాలని తెగ ఆరాటంగా ఉన్నట్లుంది.
మహేంద్ర, మీరు చేసే పాప చిట్కాను ప్రగిలించి మిమ్మల్ని అందరినీ జైలు పాలు చేస్తాను.
చట్టాలు, న్యాయస్థానాలు ఈ మహేంద్రని ఏమీ చేయలేవు. చట్టాన్ని నోట్లతో కొంటాను, న్యాయాన్ని నా గోడాగిరితో ఆటలాడుకుంటాను. నేను ఏం చెబితే అది చేసే అవినీతి అధికారులు అండదండలు నాకు పుష్కలంగా ఉన్నాయి.
మహేంద్ర, నీ కాళ్ళు కళ్ళు ఎరగదీసి నీ మెడలు వంచి నిన్ను ఒక నేరస్తుడిగా నిరూపిస్తాను.
నీ సవాల్ని ఛాలెంజ్గా తీసుకుంటాను. నీ గురించి నాకు బాగా తెలుసురా, కానీ నా సంగతే నీకు పూర్తిగా తెలియక అలా మాట్లాడుతున్నావు.
తెలుసురా,
నీకెంత డబ్బు కావాలో చెప్పు, ఇస్తా.
తెలుసురా, నాకు బాగా తెలుసు. నువ్వు నీ పార్ట్నర్ శివారెడ్డి, ఆ చరణ్ గారిని ఇద్దరిని లేపేస్తాను.
నీలాంటి సీమసింహాలు నాకు చలి చీమలతో సమానం. ఈ మహేంద్ర పేరు చెబితే రాష్ట్ర రాజధానిలో అల్లర్లు చెలరేగుతాయి. అంతటి దమ్ము ధైర్యం ఉన్న నన్ను నీలాంటి ఒక్కడు ఏమీ చేయలేడు.
మహేంద్ర, నాలాగే ఒక్కొక్కడు ఒక్కొక్క సింహమై నీ అంతు చూస్తాడు. నాకు తెలిసిందల్లా ఒకటే, నీలాంటి అవినీతి పనుల్ని, దేశద్రోహుల్ని అంతం చేసి ఈ భూమాతకి రక్తాభిషేకం చేస్తా.
చరణ్, సింహం అని చెలరేగితే చచ్చిపోతావు. అనవసరంగా మాలాంటి వాడితో తలపడితే నీ తల తెగ నరికి ఆ రక్తంతో విందు చేసుకుంటాం.
మహేంద్ర, ఈ చరణ్ గురించి చాలా తక్కువ అంచనా వేస్తున్నాం. ఈ చరణ్ చంపాలని ఆరాటపడ్డ నీలాంటి అందరూ అడవుల పాలయ్యారు. నీలాంటి దుష్టుల్ని శిక్షించడం కోసం నడుం బిగించిన వీర శివాజీకి వారసున్నారా నేను.
ఏందిరా ఏందిరా ఊరుకుంటే ప్రగల్భాలు పలుకుతున్నావు? ఇక్కడ నువ్వు ఎవరిని హెచ్చరిస్తున్నావో తెలుసా? ఈ మాఫియా సామ్రాజ్యానికి మకుటం లేని కింగ్ ఆఫ్ the king ఈ మహేంద్ర.
మహేంద్ర, నాకు తెలుసురా, నీ పార్ట్నర్ మల్లన్న, ఆ శివారెడ్డి గారిని, నీ ముగ్గురిని నేను మొదలుపెట్టిన మహాసంగ్రామంలో మిమ్మల్ని అందరినీ బలి చేస్తాను. నీకండగా ఉన్న ఆ మహేంద్ర గారిని అడ్డు తొలగిస్తాను.
రే చరణ్, ప్రతి క్షణం మానవ కళేబరాలతో చెలగాటమాడే మాకు నీవు పెద్ద లెక్క కాదురా. అయినా నువ్వెవడివిరా? మా ఇష్టం వచ్చినట్లు చేస్తాం, అంతేగాని నువ్వు చెప్పినట్లు చేతులు ముడుచుకుని కూర్చునేవారు ఎవరు లేరు ఇక్కడ.
మహేంద్ర, కన్న తల్లి లాంటి నా ఇండియా నీలాంటి దుష్టులు ఉండబట్టే ఈ భరతమాత బోరున విలపిస్తుంది. నీలాంటి దుష్ట చతుర్ముఖాలకి టైం దగ్గర పడింది.
అయినా నువ్వు ఒక్కడివే మమ్మల్ని ఏం చేస్తావురా?
మహేంద్ర, నేనొక్కనే, నా వెనుక యువశక్తి ఉంది. ఆ శక్తి తప్పకి మీరందరూ.